మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ Telugu new channel సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
రేపే Varalakshmi Vratham. మన భారతదేశంలోని ప్రజలు ఎంతో వైభవంగా శ్రద్ధగా చేసుకునే వ్రతం Varalakshmi Vratham. ఇది ఆ లక్ష్మీ అమ్మవారికి ఎంతో ఇష్టం. వరలక్ష్మీదేవి అంటే ఎవరో కాదు, అష్టలక్ష్ములు కలగలిసిన స్వరూపమే వరలక్ష్మీదేవి. అయితే ఈ Varalakshmi Vratham సందర్భంగా అనేక మందికి అనేక సందేహాలు వస్తూ ఉన్నాయి. ఈరోజు మనం ఈ వీడియోలో వరలక్ష్మీ వ్రతానికి ముందు పూజ గదిలోని ఫోటోలను, పటాలను ఎప్పుడు శుభ్రం చేసుకోవాలి, ఎలా శుభ్రం చేసుకోవాలి, Varalakshmi Vratham పూజ ఎలా చేయాలి, పూజా విధానం ఏమిటి, పూజలో పెట్టే తోరాన్ని ఎలా చేయాలి, పూజలో కలశాన్ని అందరూ పెట్టుకోవచ్చా, పూజ అయ్యాక ఆ కలశాన్ని ఏం చేయాలి, ఈ విషయాలన్నిటినీ ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. కనుక ఫ్రెండ్స్, ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడే మేము చెప్పేది మీకు అర్థమవుతుంది. వీడియో చూసే ముందు కామెంట్ బాక్సులో శ్రీమాత్రే నమః అని తప్పకుండా కామెంట్ చేయండి. శ్రావణ మాసంలో వచ్చే Varalakshmi Vratham స్త్రీలందరికీ ప్రీతిపాత్రమైనది. శ్రావణ శుద్ధ పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం నాడు Varalakshmi Vratham చేస్తారు. ఈ మాసంలో Varalakshmi Vratham చేసుకుంటే లక్ష్మీదేవి స్త్రీలకు సర్వ సౌభాగ్యాలు, పసుపు కుంకుమలు, ఐశ్వర్యం ఇచ్చి అనుగ్రహిస్తుందని నమ్మకం. ఈ శ్రావణ మాసంలో Varalakshmi Vratham చేసుకుంటే అష్ట సంపదలు అనగా ధాన్యము, ధైర్యము, సంతానము, శక్తి, విద్య, ధనం, మేధస్సు, విజయం చేకూరతాయి. వరలక్ష్మి ఆరాధన ఫలిస్తే మనం కోరుకున్న వరాలు దక్కుతాయి. తన కుటుంబం ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని వనితలు కోరుకోవటం అత్యాసేమీ కాదు కదా. ఇంటి ఇల్లాలు వరలక్ష్మీ మాతను నిష్ఠతో పూజిస్తే వరాలు దక్కి అన్ని అవసరాలు తీరుతాయి. ఈ Varalakshmi Vratham విషయంలో మహిళలకు అనేక రకాల అనుమానాలు, సందేహాలు వస్తూ ఉంటాయి. వాటిల్లో మొదటి సందేహం ఏమిటి అంటే, వరలక్ష్మి వ్రతానికి పూజ గదిని ఎప్పుడు శుభ్రం చేసుకోవాలి, పటాలను ఎప్పుడు క్లీన్ చేసుకోవాలి అని చాలామందికి డౌట్ ఉంటుంది. దీనికి డౌట్ ఏమీ అవసరం లేదు. మనం శుక్రవారం పూజ చేసుకుంటాం కాబట్టి ముందు రోజున గురువారం రోజు పూజ గదిని, ఫోటోలను, విగ్రహాలను శుభ్రం చేసుకోవాలి. అదే కూడా గురువారం రోజు ఉదయం ఇంట్లో దీపారాధన చేసేసుకుని సాయంత్రం పూట పూజా సామాన్లన్నిటినీ కూడా క్లీన్ చేసుకోవచ్చు. అంటే దీపపు కుందులను, విగ్రహాలను, ఫోటోలను అన్నిటినీ శుభ్రం చేసుకోవాలి. అలాగే పూజ గదిలో మసి, దుమ్ము, ధూళి, బూజు ఏమీ లేకుండా తుడుచుకోండి.
అంటే దీపారాధన చేసినప్పుడు ఆ పొగకు మసి పడుతుంది కదా, ఆ మసిని తుడుచుకోండి. పూజ గదిని తడి బట్టతో క్లీన్ చేసుకోండి. ఎప్పుడైనా సరే పూజ గదిని చీపురుతో తుడవకూడదు, వస్త్రంతోనే తుడవాలి. ఇలా పూజ గదిని, పటాలను, కుందులను అన్నిటినీ క్లీన్ చేసేసుకోండి. దేవుడి పటాల కింద వేసిన పేపర్ను కూడా తీసి శుభ్రం చేసుకొని మళ్ళీ కొత్త పేపర్ను వేసుకోండి. ఫోటోలను మరియు విగ్రహాలను శుభ్రంగా వస్త్రంతో తుడుచుకోండి. దీపపు ప్రమిదలు మాత్రం జిడ్డుగా ఉంటాయి కాబట్టి వాటిని సబ్బు నీటిలో నానబెట్టి ఆ జిడ్డంతా పోయేలాగా క్లీన్ చేసుకోండి. రాగి పాత్రలు, ఇత్తడి పాత్రలను చింతపండు గుజ్జుతో లేదా నిమ్మకాయతో శుభ్రం చేసుకోండి. వరలక్ష్మీ వ్రతాన్ని అశుభ్రంగా ఉన్న పూజగదిలో చేయకూడదు కనుక ముందు రోజే పూజగదిని ఇలా క్లీన్ చేసేసుకోండి. చాలామంది తెలియక Varalakshmi Vratham రోజు అనగా శ్రావణ శుక్రవారం రోజు పూజగదిని క్లీన్ చేస్తూ ఉంటారు. కానీ అలా అస్సలు చేయకూడదు. శుక్రవారం పూట ఎప్పుడూ కూడా పూజగదిని క్లీన్ చేయకూడదు. ఇక ఇప్పుడు Varalakshmi Vratham పూజా విధానం గురించి కూడా తెలుసుకుందాము. ఈ వ్రతాన్ని చేసుకునే వాళ్ళు ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి. ఇంటి ముందు మామిడి తోరణాలు కట్టుకుని గడపలకు పసుపు రాసి ముగ్గులు వేసుకోవాలి. ఇక పూజలో ఖచ్చితంగా పెట్టాల్సిన నైవేద్యాలు ఏమిటి అంటే పరమాన్నం, అలాగే శనగలు లేదా శనగలతో కానీ శనగపిండితో కానీ చేసిన పదార్థాలను కానీ పెట్టాలి. రెండు నైవేద్యాలు మాత్రం అమ్మవారి పూజలో ఖచ్చితంగా ఉండాలి. ఇక మీ శక్తి కొద్దీ గారెలు, బూరెలు, పులిహోర ఇలా వేరే నైవేద్యాలు కూడా నివేదించవచ్చు. ఉదయం పూజ చేసుకునే వాళ్ళు మాత్రం ఉదయం 6 నుంచి 8:30 లోపే ఇంట్లో పూజ చేసుకోవాలి. సాయంత్రం పూజ చేసుకునేవారు మాత్రం 5 గంటలకు పూజ ప్రారంభించాలి. పూజ గదిలో లేదా పూజ చేసే స్థలంలో ముందు ఒక చెక్కపీట పెట్టి దాని మీద అష్టదళ పద్మం ముగ్గు వేసి లేదా ఒక ఎర్రని వస్త్రం వేసి కలశాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ఒక రాగి చెంబు తీసుకుని దానికి కుంకుమ బొట్టు పెట్టి ఆ చెంబులో మీ ఇంటి ఆచారాన్ని బట్టి నీళ్లు కానీ బియ్యం కానీ పోసి రాగి చెంబు పైన ఒక కొబ్బరికాయ పెట్టి ఆ కొబ్బరికాయకు ఎర్రటి జాకెట్ ముక్క చుట్టాలి. చెంబులో నీటిని పోస్తున్నవారు ఆ నీటిలో పచ్చకర్పూరం, కొంచెం పసుపు, కుంకుమ కూడా వేసుకోవాలి. ఈ విధంగా కలశాన్ని ఏర్పాటు చేసుకోవాలి. కానీ ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. కలశం అందరూ పెట్టుకోకూడదు. ఎవరికైతే కలశం పెట్టుకునే ఇంటి ఆచారం ఉంటుందో వారు మాత్రమే కలశం పెట్టుకోవాలి. కలశం పెట్టుకునే ఆచారం లేని వారు కలశాన్ని స్కిప్ చేయాలి. ఓన్లీ లక్ష్మీదేవి ఫోటోని కానీ ప్రతిమను కానీ పెట్టుకుని పూజ చేసుకోవాలి. కలశం పెట్టుకున్న వారు కూడా లక్ష్మీదేవి ఫోటోని కానీ ప్రతిమను కానీ పెట్టుకుని పూజ చేసుకోవాలి.
కాబట్టి తర్వాత లక్ష్మీదేవి ఫోటోను కానీ ప్రతిమను కానీ కూడా సిద్ధం చేసుకోవాలి. అమ్మవారి పటానికి గంధం, కుంకుమ బొట్లు పెట్టి మీ దగ్గర ఉన్న నగలతో అలాగే పూలతో అలంకరించుకోవాలి. అమ్మవారిని 5 రకాల పూలతో అలంకరించుకోవాలి. ఇలా వీలు కుదరని వాళ్ళు ఎర్రని గులాబీ పూలతో అమ్మవారి పటాన్ని నిండుగా అలంకరించుకోండి. అమ్మవారి ముందు తోరాలను పెట్టండి. వ్రతాన్ని ప్రారంభించే ముందుగా గణపతిని పూజించాలి. ఒక పసుపు గణపతిని తయారు చేసి అమ్మవారి పటం దగ్గర పెట్టి నమస్కారం చేసుకుని వరలక్ష్మీ వ్రతాన్ని ప్రారంభించాలి. అమ్మవారి పటం ముందు 2 మట్టి ప్రమిదలను పెట్టి అందులో ఆవు నెయ్యి పోసి దీపం వెలిగించండి. ఇలా దీపం వెలిగించిన తర్వాత అమ్మవారి పటం ముందు తాంబూలం పెట్టాలి. అలాగే మీ స్తోమతను బట్టి ఆ వరలక్ష్మి అమ్మవారికి చీర లేదా జాకెట్ ముక్కను సమర్పించండి. తర్వాత అమ్మవారి ముందు నైవేద్యాలు పెట్టి షోడశోపచార పూజ చేసుకోవాలి. అష్టోత్తర శతనామావళి చదువుకోవాలి. వరలక్ష్మి వ్రత కథను చదువుకోవాలి. చివరిలో అమ్మవారికి హారతి ఇచ్చి సాంబ్రాణి ధూపం వేసి ఇంటిని సుఖ సంతోషాలతో ఉండేలాగా చూడమని అమ్మవారికి నమస్కారం చేసుకుని 3 ప్రదక్షిణలు చేసి ఒక కొబ్బరికాయను పగలగొట్టండి. ఈ వరలక్ష్మి వ్రతాన్ని చేసేవాళ్ళు ముత్తైదువులను ఇంటికి పిలిచి వాయనం అందించి ఆశీర్వాదం తీసుకోండి. ఇది వరలక్ష్మి వ్రత పూజా విధానం. ఇది చాలా సింపుల్ పూజా విధానం. మీకు కుదిరితే ఒక సద్బ్రాహ్మణుని ఇంటికి పిలిచి ఆ బ్రాహ్మణుడి సహాయంతో వ్రతం చేయించుకుంటే ఇంకా చాలా మంచిది. ఈ వ్రతాన్ని చేసేవాళ్ళు కుదిరితే ఉపవాసం ఉండాలి. ఉపవాసం ఉండలేని వాళ్ళు మీరు తినే ఆహారంలో ఉల్లిపాయ, వెల్లుల్లి లేకుండా చూసుకోవాలి. తొలిసారిగా ఈ వ్రతాన్ని చేసే స్త్రీలు మీరు వ్రతం చేసేటప్పుడు మీ పక్కనే మీ తల్లిని ఉంచుకొని ఈ వ్రతాన్ని చేసుకుంటే చాలా మంచిది. ఈ వరలక్ష్మీ వ్రతాన్ని చేసేటప్పుడు మీకు ఎలాంటి మంత్రాలు రాకపోయినా పర్వాలేదు. మీ మనసులో భక్తిపూర్వకంగా అమ్మవారిని స్మరించుకుంటూ పూజ చేసుకోండి. భక్తితో చేసే పూజకైనా సరే రెట్టింపు పుణ్యఫలితం దక్కుతుంది. ఇక ఇప్పుడు వరలక్ష్మీ వ్రతంలో పెట్టుకునే తోరం ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాము.
Varalakshmi పూజకు తోరం ఎలా తయారు చేసుకోవాలి, ఎన్ని ముళ్ళు వెయ్యాలి, ఎటువంటి దారాన్ని తీసుకోవాలి, ఎప్పుడు తయారు చేసుకోవాలి, తోరం ఎలా కట్టుకోవాలి, ఎప్పుడు తీయాలి అనే విషయం గురించి ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. వరలక్ష్మి పూజలో తోరానికి చాలా ప్రాముఖ్యత ఉన్నది. ఈ తోరాన్ని తయారు చేసుకోవడానికి ఏ ఏ వస్తువులు కావాలంటే పసుపు, కుంకుమ, మామిడాకులు, అక్షింతలు, దారం, పువ్వులు, మరువం ఉంటే మరువం కూడా పెట్టుకోవచ్చు. అసలు తోరం ఎలా తయారు చేసుకోవాలంటే ముందుగా దారం తీసుకొని దానిని 9 వరుసలుగా పేర్చుకోవాలి.
కొంతమందికి ఒక డౌట్ ఉంటుంది. అదేమిటంటే, మేము కలశం పెట్టట్లేదు, మేము తోరం కట్టుకోవచ్చా అనే సందేహం ఏర్పడుతుంది. పటం పెట్టుకుని పూజ చేసుకున్న తోరం కట్టుకోవచ్చు. తోరాన్ని అమ్మవారి దగ్గర పెట్టి తోర మంత్రాలు చదివిన తర్వాత తోరాన్ని చేతికి కట్టుకోవచ్చు. ముందు దారం తీసుకొని, తెల్లటి దారాన్ని తీసుకొని 9 వరుసలుగా పేర్చుకొని దానికి పసుపు పూసుకోవాలి. ఎక్కడా గ్యాప్లు లేకుండా చక్కగా పసుపు రాయాలి. అలా పసుపు రాసిన తర్వాత దారానికి 9 చోట్ల కుంకుమ బొట్టు పెట్టాలి. అలా బొట్టు పెట్టిన చోట గ్రంథి వెయ్యాలి. గ్రంథి అంటే ముడి అని అర్థం. తోరానికి ఖచ్చితంగా 9 ముళ్ళు వెయ్యాలి. ఒక్కో ముడి దగ్గర పుష్పాలు, మామిడాకులు లేదా మరువం పెట్టి ముడి వేసుకోవాలి. ఇలా తోరం తయారు చేసుకోవాలి. ఈ తోరాన్ని Varalakshmi Vratham రోజు తయారు చేసుకోవచ్చు, లేదా ముందు రోజు రాత్రి శుచిగా స్నానం చేసి పవిత్రంగా ఉండి తోరం చేసుకోవచ్చు. ఈ తోరాలు ఒకటి కాదు, ఖచ్చితంగా 3 తోరాలు చేసుకోవాలి, లేదా 5 తోరాలు చేసుకోవాలి. ఒకటి అమ్మవారికి, ఇంకొకటి పూజలో తోర పూజ చేశాక మనం కట్టుకోవాలి. ఇంకో దానిని ముత్తైదువుల్లో పెద్ద ముత్తైదువుకు ఇవ్వాలి. కావాలంటే ప్రతి ముత్తైదువుకు తాంబూలంలో తోరం పెట్టి ఇచ్చుకోవచ్చు. ఒక తోరం అయితే తప్పనిసరిగా ఇవ్వాలి. మిగిలిన ముత్తైదువులకు కూడా ఇచ్చుకోవచ్చు, కానీ అది మీ చాయిస్. తాంబూలంతో పాటు తోరం కూడా ఇస్తే చాలా మంచిది. ఇక తోరాన్ని ఎప్పుడు కట్టుకోవాలి, ఎప్పుడు తీయాలి అనే సందేహం కూడా చాలామందికి వస్తుంది. Varalakshmi Vratham జరిగేటప్పుడు తోర పూజ ఉంటుంది. అప్పుడు ఒక్కో గ్రంథికి అక్షింతలతో తోరమంత్రం చదువుతూ ఒక్కో గ్రంథికి పూజ చేస్తూ ఆ పూజ అయ్యాక పూజలో తోరం కట్టుకోవాలి. తర్వాత రోజు ఎప్పుడైతే కలశాన్ని తీసేస్తారో ఆ రోజు మధ్యాహ్నం తోరం తీయాలి. అలా తీసిన తోరాన్ని పచ్చని చెట్లల్లో కానీ లేదా పారే నీటిలో కానీ వెయ్యాలి. తోరాన్ని ఎక్కడ పడితే అక్కడ వేయకూడదు. తోరాన్ని తొక్కకూడదు. కాబట్టి చెట్లల్లో కానీ పారే నీటిలో కానీ వేసుకోవాలి. పువ్వులు, మరువం, మామిడాకులతో తోరం చేసుకోవాలి. ఏ పువ్వులను అయినా సరే తోరానికి ఉపయోగించుకోవచ్చు. పూజలో ప్రతి గ్రంథికి అక్షింతలు వేస్తూ మంత్రాలు చదువుకొని పూజ చేసుకోవాలి. తోర పూజ అయ్యాక తోరాన్ని చేతికి కట్టుకునేటప్పుడు కూడా ఒక మంత్రం చదువుకోవాలి. ఆ మంత్రం ఏమిటంటే, బద్నామి దక్షిణహస్తే నవసూత్రం శుభప్రదం పుత్ర పౌత్రాభివృద్ధించ మమ సౌభాగ్యం దేహిమే రమే.
తోరం కట్టుకునేటప్పుడు ఈ మంత్రం చదువుకోవాలి. తోరం తయారు చేసుకునేటప్పుడు 9 ముడుల దగ్గర పువ్వులు ఆకులు కట్టుకోవాలి. లేదా సింపుల్గా 3 చోట్ల పువ్వులు ఆకులు కట్టుకున్నా సరిపోతుంది. మిగతా 6 చోట్ల ఓన్లీ ముడులు వేసుకోవాలి. అవి కూడా గ్రంథుల లెక్కలోకే వస్తాయి. ఈ విధంగా తోరాన్ని తయారు చేసుకుని కట్టుకోవాలి. చేసుకున్న తోరాలన్నిటినీ కూడా అమ్మవారి పూజలో సమర్పించాలి. మొదటి తోరాన్ని అమ్మవారికి సమర్పించి రెండవ తోరాన్ని పూజలో తోరమంత్రం చదివి మన చేతికి కట్టుకోవాలి. మూడవ దానిని పెద్ద ముత్తైదువుకు ఇవ్వాలి. ఇక ఇప్పుడు వరలక్ష్మీ వ్రతంలో పెట్టిన కలశాన్ని ఎప్పుడు కదపాలి, కలశంలోని కొబ్బరికాయను, బియ్యాన్ని లేదా నీటిని ఏం చేయాలి అనే విషయాన్ని కూడా తెలుసుకుందాము.
Varalakshmi Vratham రోజు ఉదయం వ్రతం చేసుకున్నాక సాయంత్రం పూజ అయ్యాక దీపాలు కొండెక్కాక చాలామంది పీటను ఆసనాన్ని కదుపుతూ ఉంటారు. కానీ ఇలా అస్సలు చేయకూడదు. ఎప్పుడైనా సరే శుక్రవారం రోజు కలశాన్ని కదపకూడదు. అందుకే కొంతమంది శుక్రవారం పెట్టుకున్నాం కదా, 3 రోజులు ఉంచి అంటే ఆదివారం రోజు పూజ చేసి ఆ రోజు ఉదయం తీస్తారు. కానీ అది కూడా సరైన పద్ధతి కాదు. అసలు కలశాన్ని ఎప్పుడు ఎలా తీయాలంటే శుక్రవారం ఉదయం వ్రతాన్ని ఆచరించిన తర్వాత సాయంత్రం కూడా దీపారాధన చేసుకోవాలి. ఈరోజు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా కలశాన్ని కదపకూడదు. మరునాడు అంటే శనివారం రోజు ఉదయం లక్ష్మీదేవి వద్ద ఉంచిన నిర్మాల్యాన్నింటినీ కూడా నిన్నటి పూలను తీసివేసి శుభ్రపరిచి శుభ్రమైన కుందుల్లో దీపారాధన చేసి అమ్మవారికి ఉప్పు లేకుండా పెరుగన్నాన్ని నైవేద్యంగా సమర్పించాలి. అమ్మవారిని పూజించి అమ్మవారికి హారతి ఇవ్వాలి. కొంత సమయం తర్వాత అంటే దీపారాధన కొండెక్కిన తర్వాత ముందుగా పసుపు గణపతిని యథాస్థానం ప్రతిగచ్చతి అని చెప్తూ కదపాలి. సేమ్ ఇదే విధంగా ఆసనాన్ని కలశాన్ని కూడా యథాస్థానంలో ఉంచుతున్నాం తల్లి అని చెప్తూ కదపాలి. అయితే చాలామంది పసుపు గణపతిని తులసి మొక్కలో పెట్టి నీరు పోసి కరిగిస్తారు. కానీ ఇలా అస్సలు చేయరాదు. తులసికి వినాయకుడికి వైరం ఉంది కనుక తులసి దగ్గర గణపతిని కరిగించకూడదు. మరి ఏం చెయ్యాలి అంటే ఆ పసుపును ముత్తైదువులు వారి మంగళసూత్రాలకు మరియు ముఖానికి రాసుకోవాలి. పాదాలకు మాత్రం రాసుకోవద్దు. ఇలా చేయటం వలన సౌభాగ్యం లభిస్తుంది. అలాగే కలసం మీద పెట్టిన బియ్యంతో ఏదైనా తీపి పదార్థం వండుకోవాలి. ఆ ప్రసాదాన్ని దైవానికి నివేదించి ఇంట్లో అందరూ తింటే మంచిది. అంతేగాని కలసం కింద పెట్టిన బియ్యాన్ని ఇంట్లో బియ్యంలో కలపకూడదు. ఇక తోరం మీరు కట్టుకోవచ్చు, పిల్లలు లేదా పూజలో కూర్చున్న వారు కట్టుకోవచ్చు. ఇక కలసంపై పెట్టిన కొబ్బరికాయను స్వామివారికి నివేదించి దానిని తీపి పదార్థంగా చేసుకుని నలుగురికి పంచిపెట్టి మీరు కూడా తినాలి. కనీసం ఒక్కరికైనా సరే పెట్టాలి. అలా చేస్తే మంచిది. అయితే ఈ కొబ్బరికాయతో పచ్చడి చేస్తారు చాలామంది, కానీ అలా పచ్చడి చేయకూడదు. తీపి పదార్థం మాత్రమే చేసుకుని తినాలి. కాబట్టి కలశాన్ని ఈ విధంగా పూజ చేసుకున్న తర్వాత మరుసటి రోజు కదిపితే మంచి శుభ ఫలితాలు కలుగుతాయి.
చాంద్రమానం ప్రకారం సంవత్సరంలో 5వ దివ్యమైన మాసం శ్రావణం.
వర్ష ఋతువు ప్రారంభమయ్యే మాసం. ఈ మాసంలో పౌర్ణమి నాడు చంద్రుడు శ్రవణ నక్షత్ర సమీపంలో ఉండటం చేత ఈ మాసానికి శ్రావణ మాసమనే పేరొచ్చింది. శ్రవణం విష్ణుమూర్తి జన్మ నక్షత్రం. విశిష్టమైన నక్షత్రాలలో శ్రవణ నక్షత్రం ఒకటి అని జ్యోతిష్యుల అభిప్రాయం. పైగా అది శ్రీ మహావిష్ణువుకు జన్మ నక్షత్రం. సకల వరాలను ఒసగే లక్ష్మీ నారాయణులను, ఆ అనుగ్రహ దంపతులను సేవించుకునేందుకు ఇంతకంటే గొప్ప సమయం ఇంకేముంటుంది? శ్రవణం అంటే వినటం అన్న అర్థం కూడా ఉంది. ఈ మాసంలో తనను సేవించే వారి మొరలను అమ్మవారు తప్పక ఆలకిస్తారని నమ్మకం. అమ్మవారు మన మొరలను వినటమే కాదు, పెద్దలు చెప్పే అనుగ్రహ భాషణలను మనం విని ఆచరించడానికి కూడా ఇది గొప్ప సమయం. శ్రీ మహావిష్ణువుకు, ఆయన దేవేరి అయిన శ్రీ మహాలక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన వివిధ వ్రతాలు, పూజలు ఆచరించటం వల్ల విశేష ఫలితాలు, సకల సౌభాగ్యాలు ప్రసాదించే దివ్యమైన మాసం శ్రావణ మాసం. ఈ మాసంలో భక్తితో వేడుకుంటే వరాలు అందించే తల్లి వరలక్ష్మీదేవి. వరలక్ష్మీ వ్రతాన్ని ఆచరించడానికి ఏ నిష్టలు, నియమాలు, మడులు అవసరం లేదు. నిశ్చలమైన భక్తి, ఏకాగ్ర చిత్తం ఉంటే చాలు. Varalakshmi Vratham ఎంతో మంగళకరమైంది. శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం రోజు ఈ వ్రతాన్ని చేయటం వల్ల లక్ష్మీదేవి కృపా కటాక్షాలు కలిగి ఐశ్వర్యం సిద్ధిస్తుంది, సకల శుభాలు కలుగుతాయి. స్త్రీలు దీర్ఘకాలం సుమంగళిగా ఉండాలంటే ఈ వ్రతం తప్పనిసరిగా ఆచరించాలి. లక్ష్మీదేవి సంపదలను ఇచ్చే తల్లి. సంపదంటే కేవలం ధనం మాత్రమే కాదు, ధాన్య సంపద, పశు సంపద, గుణ సంపద, జ్ఞాన సంపద మొదలైనవి ఎన్నో ఉన్నాయి. నిజానికి అష్టలక్ష్ములలో వరలక్ష్మి లేదు. కానీ అష్టలక్ష్ములు కలిపి ప్రసాదించే వరాలన్నిటినీ కూడా వరలక్ష్మి అమ్మవారు ఒక్కరే ప్రసాదిస్తారు. వర అంటే శ్రేష్టమైన అర్థం కూడా ఉంది. వరలక్ష్మీదేవికి ఓ ప్రత్యేకత ఉంది. మిగిలిన లక్ష్మీ పూజల కంటే Varalakshmi Pooja శ్రేష్టమని శాస్త్రవచనం. శ్రీహరికి ఇష్టమైన, పైగా విష్ణువు జన్మ నక్షత్రమైన శ్రవణం పేరుట వచ్చే శ్రావణ మాసంలో వరలక్ష్మీ వ్రతాన్ని చేసుకుంటే విశేష ఫలితాలు లభిస్తాయి. సర్వమంగళ సంప్రాప్తి కోసం, సకల అభిష్టాల కోసం నిత్య సుమంగళిగా తాము వర్ధిల్లాలని పుణ్య స్త్రీలు ఈ వ్రతం చేస్తారు. దక్షిణ భారతదేశంలో ఈ వరలక్ష్మీ వ్రతాన్ని వివిధ సాంప్రదాయాల్లో ఆచరిస్తారు. ఎవరు ఏ పద్ధతులు పాటించినా శ్రీలక్ష్మిని కొలిచే తీరు మాత్రం అందరిది ఒక్కటే. సకల శుభకరమైన సన్మంగళదాయకమైన వరలక్ష్మీదేవి పూజ జగదానందకరమైనదని భక్తులందరి ప్రగాఢ విశ్వాసం. వరాలు ఇచ్చే దేవతగా వరలక్ష్మీదేవిని కొలుస్తారు. ఈ వ్రతాన్ని ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల్లో స్త్రీలు అధికంగా చేస్తారు. ఈ వ్రతాన్ని ముఖ్యంగా వివాహమైన మహిళలు నిర్వహిస్తూ ఉంటారు. ఈ రోజున వరలక్ష్మీ దేవతను పూజిస్తే అష్టలక్ష్మీ పూజలకు సమానం అనే నమ్మకంతో కుటుంబ సభ్యులు కూడా వరలక్ష్మీ పూజలో పాలు పంచుకుంటూ ఉంటారు. ముఖ్యంగా మంచి భర్త, కుమారులు కలగాలని కూడా అమ్మాయిలు ఈ పూజ చేస్తారు. వరలక్ష్మీదేవిని పూజిస్తే అష్టైశ్వర్యాలు అయినటువంటి సంపద, భూమి, శిక్షణ, ప్రేమ, కీర్తి, శాంతి, సంతోషం, శక్తి వంటివి లభిస్తాయని ప్రగాఢ విశ్వాసం.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.